Hi hello friends, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి చిన్న బేబీ ఫ్రాక్కి బ్లౌజ్కి బుట్ట చేతులు బాహుబలి స్లీవ్స్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తున్నానండి. ఇక్కడైతే నేను హ్యాండ్స్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. వీటితో వచ్చేసి ఖర్చు ఎక్కువ తీసుకున్నానండి. నార్మల్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో సేమ్ అదే ప్యాటర్న్, కాకపోతే పక్కన చూస్తున్నారు కదా ఖర్చు ఎక్కువ ఉంది. రెండు ఇంచులు ఖర్చు పెట్టుకుంటాం కదా, దాని పక్కన మనము రెండు కాకుండా ఐదు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. బుట్ట కోసం కుచ్చు కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాము. ఇది కటింగ్ వీడియో అయితే నేను తీసానండి, మనకి అయితే స్కిప్ అయిపోయింది వీడియో కాబట్టి నేను స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు పెడుతున్నాను. ఇవి బాహుబలి స్లీవ్స్ అనమాట. చిన్న త్రీ ఫోర్ ఇయర్స్ బేబీకి బుట్ట ఏ విధంగా పెడుతున్నామని చూపిస్తున్నాను. ఇలా మనము హాఫ్ ఇంచ్ లైనింగ్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా అంటే మనకి కొంచెం ఖర్చు వదిలిపెట్టి ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ మనం చుట్టూరా చూస్తున్నారు కదా వీడియోలో చూపించే విధంగా హాఫ్ ఇంచ్ ఇలా పైన ముందు బుట్ట పెట్టేసాము. ఫస్ట్ పెట్టేటప్పుడు మనము మెషిన్ సైడ్కి అయితే కుచ్చు పెట్టాం కదా, ఇప్పుడు మన సైడ్కి మన వైపుకి half inch half inch opposite డైరెక్షన్లో కుచ్చు పెట్టుకుంటూ రావాలి. అంటే ముందుగా వచ్చేసి మనం స్టార్టింగ్లో పెట్టేటప్పుడు మెషిన్ సైడ్కి పెట్టాము హాఫ్ ఇంచ్ కుచ్చులు. ఇప్పుడు కిందకు వచ్చేసరికి మన సైడ్కి అంటే ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటే బుట్ట అనేది పఫ్ అనేది ఎత్తుకొని ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చేయి లూజ్ చూసుకొని ఇది సరిపోతుంది అన్నప్పుడు మనం కింద కూడా కుచ్చు అనేది కొంచెం సర్ది వేసుకోవచ్చు. ఈ విధంగా వస్తుంది చూసారు కదా. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో వేస్తే పఫ్ అంటే ఎత్తుకొని బుట్టలాగా వస్తుంది. ఇప్పుడు దీనికి మనం కింద ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అయితే రెడీ చేయాలండి. దీనికి బార్డర్ కోసం మనము ఇదిగోండి ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు వెడల్పు తీసుకున్నాను. పొడవు వచ్చేసి మనం చేయి లూజ్ ఎంత ఉందో అంతవరకు తీసుకున్నాను. కుట్టేటప్పుడు పైనుంచి ఈ విధంగా పెడుతున్నాను చూస్తున్నారు కదా, ఎందుకంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కాబట్టి. ఫినిషింగ్ మనము గుచ్చుకోకుండా పిల్లలకి కంఫర్ట్గా వేయాలి కాబట్టి ఎవరికైనా పెద్ద సైజ్ హ్యాండ్స్ అయినా కానీ చిన్న చేతులు అయినా కానీ మనము ప్యాటర్న్ ఇదే ప్యాటర్న్లో కుట్టొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, గుచ్చుకో ఉండదు, కంఫర్ట్ ఉంటుందండి. ఇప్పుడు మన ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పేసాం కదా, ఇప్పుడు లైనింగ్ మనము కింద నుంచి వేసి యూటర్న్ ఇలా తిప్పేసేయాలండి. అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది లోపలికి పీసులంతా క్లాత్ వెళ్ళిపోతుంది. చూడండి ఇప్పుడు ఈ క్లాత్ రెండు ఇలా మనము పైకి ఫోల్డ్ చేసేస్తే మనం జాయిన్ చేసిన పీస్ లోపలికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. పిల్లలకి గుచ్చుకోకుండా నీట్గా ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఇవి బాహుబలి స్లీవ్స్ అంటారు కదా, కొంచెం బార్డర్ అటాచ్ చేస్తే బాహుబలి స్లీవ్స్ అంటారు. ఇవి ఏ సైజుకైనా సేమ్ ప్యాటర్న్ అండి. కటింగ్ అయితే మిస్ అయిపోయింది, నేను నెక్స్ట్ వీడియో అయితే కటింగ్ పెడతాను ఖచ్చితంగా. స్టిచ్చింగ్ వీడియో అయితే చూడండి. కటింగ్ కూడా నేను చెప్పాను కదా, లెంత్ మనకి బుట్ట చేతులకి కావాల్సిన నార్మల్ స్లీవ్ లెంత్ కన్నా ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా కావాలి బుట్ట కోసం. విడ్త్ వచ్చేసి ఖర్చు ఒక ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు కింద బార్డర్ ఫోల్డ్ చేసి కుడుతున్నాను. జాయింట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ పావు ఇంచు ఫోల్డ్ చేసి కుడుతున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు మనము కింద లైనింగ్ని కూడా పై కింద నుంచి ఫోల్డ్ చేస్తూ ఇలా పై కుట్టు అయితే వేసేసుకుందాం. రెండు ఒకేసారి ఫోల్డ్ చేయలేం కష్టం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక పావు ఇంచు మడిచి కుట్టేసి ఇప్పుడు కింద నుండి లైనింగ్ ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. అంటే మనకి ఫినిషింగ్ కావాలి కాబట్టి కింద నుంచి ఫినిషింగ్ చేస్తున్నాము. ఇది కనబడకుండా లేస్ మనం గోట్ అయితే ఇప్పుడు రెడీ చేద్దాము. చూడండి, ఇలా మనం బాహుబలి స్లీవ్స్ అయితే రెడీ చేసాం కదా. ఇప్పుడు దీని మీద కాంబినేషన్ కలర్తో మనము పైపింగ్ అంటే గోట్ లాగా దీన్ని థ్రెడ్ని రోప్ తిప్పేశానండి నేను రివర్స్ చేసి. ఇప్పుడు మనం గోట్ లాగా పైనుంచి వేసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా మనము గోట్ లాగా మనము స్టిచ్ చేసేస్తున్నాము. ఇలా రెండు సైడ్స్ మనము బార్డర్ లాగా మనము డిజైన్ చేయొచ్చు. త్రీ ఇంచెస్ బార్డర్ అయితే సపరేట్గా అటాచ్ చేసాం కదా బాహుబలి స్లీవ్స్కి. ఇదిగోండి, ఈ విధంగా మనము బార్డర్ అనేది రెడీ చేస్తున్నాము. ఈ గోట్ వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని క్రాస్గా కట్ చేసి మనం రివర్స్ తిప్పుకున్నామండి ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడైతే నేను లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ లేస్. ఇదైతే ఓవరాల్గా గాగ్రా అనమాట. చిన్న త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ బేబీకి గాగ్రా చున్నీ పింక్ కలర్ వచ్చింది కాబట్టి మనము ఓవరాల్గా లెహెంగాకంతా ఇలా లేస్ వేసాము. దీనికి బ్లౌజ్కి కూడా మనము ఆ లేస్ అనేది ఓవరాల్గా హైలైట్ చేయడానికి హ్యాండ్స్కి నెక్ కూడా వేశాను. ఇది ఫైనల్గా ఫినిషింగ్ తర్వాత అయితే చూపిస్తాను దీని లుక్ ఎలా వచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా మనము కింద కూడా పైపింగ్ కనబడేటట్టు లేస్ కొంచెం కిందకి పెట్టి బార్డర్ డిజైన్ చేసాము. చూడండి, ఎంతో సింపుల్గా అయితే బాహుబలి స్లీవ్స్ రెడీ అయిపోయాయి కదా. ఇది ఏ సైజ్కైనా సింపుల్గా ఇదే ప్యాటర్న్లో మీరు కుట్టి ట్రై చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా మీరు టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవాలి, కుట్టుకోవాలి మన పిల్లలకన్నా వాళ్ళు మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకే ముందుగా వస్తాయి. ఓకేనా? ఇదిగోండి, ఫైనల్గా కింద అయితే ఫినిష్ చేస్తున్నాను. పైపింగ్ ఇస్తున్నాను అనమాట. పైపింగ్ అయితే మనకి కుట్టు కార్నర్లో వేసిన కుట్టు కనబడదు, జాయింట్ వేసాం కదా మనము, అది కనబడకుండా లాస్ట్లో పైపింగ్ అయితే సన్నగా ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా అయితే చేస్తున్నాను. మనం చాలా విధాలుగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట బాహుబలి స్లీవ్స్కి. మనకు చున్నీ అయితే పింక్, డార్క్ పింక్ కాబట్టి నేను ఈ పింక్తో హ్యాండ్స్కి హైలైట్ చేస్తున్నానండి లేస్తో.
టోటల్గా మనకి హ్యాండ్స్ అయితే పూర్తయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా రెండు డిజైన్ రెండు హ్యాండ్స్ అయితే సేమ్ ఇదే ప్యాటర్న్లో అయితే డిజైన్ చేశాను. స్లీవ్స్ అయితే పఫ్ అయితే రావాలంటే ఆపోజిట్ డైరెక్షన్లో కుట్టు పెట్టాలి, కుచ్చు అయితే పెట్టాలి. ఓకేనా? చూసారు కదండి. మరిన్ని ఛానల్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. Thank you for watching.